డిప్యూటీ సీఎం pawankalyan గురించి ఏం చెప్తారు?
ఏమనైనా డిప్యూటీ సీఎం పదవి తీసుకున్న తప్ప చేసింది ఏం లేదు. ఎందుకంటే ఆ రోజు ప్రశ్నిస్తానని చెప్పాడైనా, ప్రశ్నిస్తానని ప్రశ్నిస్తే మేము అందరం అనుకున్నాం ఆయన ముక్కుసూటికి వెళ్ళిపోతారు కాబట్టి ప్రశ్నిస్తే మేము ఏమంటాడు అనుకున్నాం. కానీ వాళ్ళ ఆయన దేన్ని మాట్లాడే పరిస్థితి లేదు. మాట్లాడాలా అడిగే పరిస్థితి రాజకీయంలో అంటే నేను తప్పు చేస్తే తప్పు చేస్తాను ఆపాలా, నేను తప్పు చేస్తాను తప్పు అని చెప్పాలా, మీరు తప్పు చేస్తే తప్పు అని చెప్పాలా. కానీ ఆ పరిస్థితి అతనికి అలవాటు లేదు, ఆయన చేయడండి ఇంకా. కానీ మా అది చేసేది పక్కన ఎంత ప్రతిదీ ఆ నాయకు మాకు దోసుకో దాచుకునే సిద్ధాంతాన్ని అందరూ పాటిస్తూ వెళ్తున్నారు. కూటమి ప్రభుత్వానికి ఆనవాయితీ.
ఇప్పుడు ఉల్లి ధర తగ్గించి ఓజీ సినిమా టికెట్ ఏం 1000 రూపాయలు పెంచారు అని చెప్పి రైతులు లేదంటే కొన్ని కామెంట్స్ రావడం జరుగుతుంది సోషల్ మీడియా. దీని గురించి ఏం చెప్తారు?
ఏమంటే ఇప్పుడు ఉల్లి రైతు ఉంది, రైతు పండించిన పంటకి ఎప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం గిట్టుబాటు ధర ఉండదు. ఎందుకంటే ఇక్కడ ఉల్లేమో 5 రూపాయలు 6 రూపాయలు ఉన్నారు, ఇక్కడ సూపర్ మార్కెట్ 70 రూపాయలు ఉంటున్నారు. అంటే ఎవరు బాగుపడతారు? పండించిన పంట రైతుకి ఉండదండి. ఇంకా అక్కడ రైతు పండించాడు సుమారు దళారుల మధ్యలో బాగుపడితే షోరూంలో అవి ఉన్నాయి కదా, మా మార్కెట్లు ఉంటాయి కదా మన, అందులో మాత్రం 70 రూపాయలు 80 రూపాయలు అమ్ముతున్నారు. అదేవిధంగా బత్తాయి ఉంది, బత్తాయికి అదే పరిస్థితి, పొగాకు ఉంటే పొగాకు అదే పరిస్థితి. రైతు పండించి ఏ పంట దగ్గర రేటు ఉండదండి. ఇది ఆనమా ఈ ప్రభుత్వంలో. ఎందుకంటే ఇవాళ యూరియా అన్నారు చూసి ఇందాక, యూరియా దొరుకుతలేదు అంటుంటే యూరియా వాడొద్దు క్యాన్సర్ వస్తుంది అంటున్నాడు ఆయన. యూరియా దొడ్డిదారిని మాత్రం అలా మాత్రం ఒక బత్తా కోసం పాపం పనులు మానేసి లైన్లో నుంచి ఉన్నారు, పాపం పడుగాలు పడుతున్నారు. అంటే మన ఏరియా కొద్దిగా స్పీడ్ అయిపోయింది కాబట్టి అవసరం లేదు. ఆ ఏరియా అంతా రాయలసీమ కానీ తెలంగాణ మన ఏరియా ప్రకాశం నెల్లూరు అటు కోసం చాలా ఇబ్బంది పడే పరిస్థితి. ఆ ప్రకారం టోటల్గా ఆయన చేసేది ఏదైనా సరే ప్రజలకు ఉపయోగపడేది కాదు. జేబులోకి దాచుకో దోసుకునే సిద్ధాంతం పాటిస్తాడు ఆయన.
ఓకే.